ఫోటోలు కొట్టు ఇక్కడ నుంచి అక్కడ దాకా.
ఉన్న ఎనభై బస్తాలు వంద మంది ఇక్కడ ఉన్నారు.
ఈ విత్తనాల బస్తాల కోసం, ఈ జీలుగుల బస్తాల కోసం వస్తే పొద్దున నిన్నటి లైన్లు పడితే ఇప్పటి వరకు మాకు ఇంకా అందలేదు. ఇప్పుడు అందే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఇది ఎప్పుడంటే మేము ఎట్లా బతుకుతున్నాం?
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇది ఎట్లా పొద్దున ఆరు గంటలకు వచ్చినాం. మొన్న ఒకసారి వచ్చి మర్రిపోయినాం, దొరకలేవు.
దేని కొరకు వచ్చారు?
జీలుగులు, జీలుగుల బస్తాలు, జనుగుల బస్తాలు, విత్తనాలు మాది కన్నా.
ఎవరు?
వచ్చి పొద్దున ఆరు గంటలకు లైన్ కట్టినాం. ఆరు గంటల నుంచి లైన్ ఉన్నాం.
ఊళ్ళో గుమ్ములో చాయ్ తాగ
ఏది లేదు, ఎండలో వస్తున్నాం, వస్తున్నాం.
ఆరు గంటలకు వచ్చినాం సారు. మేము మాకు అన్నం లేదు, ఏం లేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ మేము ఎండలో చస్తున్నాం. ఆ మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం, ఏదో మంచి చేస్తారని మేము అనుకున్నాం. కానీ ఆ అడ్డు కొనకు అట్లయింది.
అద్దు కూడా అట్లయింది. ఇప్పుడు బట్టలు దొరకక ఇట్లయింది.
ఇప్పుడు ఈ మందు బస్తాలకు, ఈ జీలుగు బస్తాలకు మేము నెరివాడు కూడా అవుతుంది. మాకు అన్నం లేదు, ఏం లేదు.
రైతులందరం బండి ఇయ్యం ఇక.
ఆ ఇక వండి ఏమి, ఇక మీకు ఓట్లు వేయము, ఇక అయిపోయింది, వీడికే సమాప్తం.
చాలు, మా మందం పండించుకొని తింటాం పంటాం.
ఆ మమ్మల్ని గిత్త గోస ఉంచుకుంటురు.
గతంలో ఏఈఓ సంతకం అనేది లేదు.
లైన్ పడితే అది అబద్ధం కాదు, రాపేయాలి అన్నమాట.
ఈ కొత్తగా జీలుగు బస్తాల కోసం ఏఈఓ సంతకం అనేది ఫస్ట్ టైం. ఇప్పుడు మాత్రం ఇంతవరకు ఈ జీలు ఈ పచ్చి రొట్టె కోసం ఏఈఓ సంతకం అనేది మాత్రం ఫస్ట్ ఇప్పుడైతే నడుస్తుంది.
ఇంతవరకు లేదు ఇది.
ఇంతవరకు అయితే ఎప్పుడు గతంలో మాత్రం ఎప్పుడు లేదు.
గతంలో ఎట్లుండే? గతంలో ఎట్లుండే?
ఎప్పుడు లేదు సార్. పేపర్ ఇస్తే జీలుగులు ఇస్తారు ఇవి.
ఇప్పుడు ఏఈఓ సంతకం అంటే ఏఈఓ ఎక్కడున్నో తెలియదు.
ఏమో ఎక్కడున్నా ఇది అయిపోయిన అయిపోయి లైన్ పట్టారు.
పట్టుకొని అక్కడికి పోవాలి. ఏఈఓ ఏఈఓ రావాలి.
పొద్దున వచ్చి లైన్ పడితే ఇచ్చే ఆ పసి ఇచ్చే నాకు ఎప్పుడు ఇస్తాను, ఎప్పుడు ఇస్తాను?
ఈ ఏఈఓ సంతకం చేసుకుంటే పాస్బుక్ తీసుకొని
ఈ మన ఈ రైతులు అర్థం అంటే రావించుకొస్తేనే అద్దు వాళ్ళకు అట్టెలకు ఇయ్యకనా.
ఏఈఓ ఎక్కడ ఏ ఎక్కడ ఇప్పుడు ఈ టైంలో ఆఫీసులు ఉంటాడు.
ఏ ఎక్కడ ఉన్నాడా, ఏ ఎక్కడ ఉన్నదా? ఈ కొత్త సిస్టమ్ కదా ఇది.
ఇంత ఘోరం పరిస్థితి ఎప్పుడు లేదు. ఇంత ఘోరంగా మాకు నీళ్ళు లేవు. నాలుగు గంటలకు వచ్చాం సార్, రాత్రి నాలుగు గంటలకు. ఇప్పటిదాకా ఆన్లైన్ చేసి ఇదేం కొత్త సిస్టమ్? ఇంతకుముందు ఇక్కడ రాత్రి పోయి ఇద్దరు.
కనీసం గిడ నీళ్ళు పెట్టారు నీళ్ళు సొసైటీ వాళ్ళు. ఒక్కొక్కడు పెద్ద మనుషులు ఉన్నారు, పడిపోతే ఎట్లుంటది?
ఫస్ట్ ఈ గవర్నమెంట్ కు చిత్తశుద్ధి లేదు. ఎందుకు చెప్పాలా, కామారెడ్డిలో నాలుగైదు సొసైటీలు ఉన్నాయి. సొసైటీకి రెండు చొప్పున బ్యాగులు వాడేసి ఎక్కడి సొసైటీ అక్కడ ఇచ్చేస్తుంటే ఈ ప్రాబ్లమే ఉండకపోతుండే, రైతులకి ఇంత అవస్థ ఉండకపోతుండే.
కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం లేదు. ఇంతకుముందు మంచిగా ఉండే. ఎట్లా పోతే అసలు కష్టాలు గోసలు దేనికైనా లైను.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి వచ్చి సిక్స్ నుంచి లైన్ లో నిలబడితే ఇప్పటికి వన్ అవుతుంది. మాకు తిండి లేదు, టీ లేదు, ఏం లేదు. ఇన్ని పరిస్థితులు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము.
మూడు జాగాల సంతకాలు, మూడు జాగాల లైన్లు అంటే వందల మంది ఇది చేస్తుంది. పొద్దున్న నుంచి తిండి తిండి ఏది లేకుండా ఈ ఈ రకంగా గోసపడుతున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏదో వంద రోజులు అభివృద్ధి చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామంటే ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లున్నది, ఏం అభివృద్ధి చేస్తున్నారో, అటు ఎటు పోతుందో, ఏం ఏం జరుగుతుందో ఏం తెలియకుంటున్నది. ఇప్పటికి ఒక రైతు బంధు దిక్కులేదు. ఏది ఇప్పటికీ ఒక సబ్సిడీ కొరత. ఇప్పుడు ఇది ఏంది, ఇది కొరత, ఇది రైతుల గోసేంది.
కేసు నశించిపోయింది. పొద్దున నాలుగు గంటలకు వచ్చినామంటే ఇప్పటిదాకా నీళ్లు లేవు, ఏం లేదు, ఏ సౌకర్యం లేదు.
యాసంగి రైతు బంధు వేయలేడు, ఆనకాలం రైతు బంధు ఎప్పుడు ఎత్తాడు మరి? ఆ రైతు బంధు అయితే వేయాలి కదా, రైతు బంధు వేయలేదు. ఈ రైతులకు మబ్బు నచ్చి నాలుగు కొట్టంగా వచ్చి ఉన్నాము. ఇప్పటికి నీళ్ళు లేవు, ఏం లేవు, సత్తున్నాం ఇలా తిండికి. చక్కెర చక్కెర వస్తుంది ఒక్కొక్కరికి. ఏం చేయమంటారు సార్ మరి? తెలియాలి కదా, సీఎంకు తెలియాలి కదా మరి. ఏం చెప్తారు రైతులని? తెలియనా తెలియద్దా?